Power star Pawan Kalyan political journey వల్ల ఆ మధ్య సినిమాలకు బ్రేక్ పడింది. తర్వాత వకీల్ సాబ్ అన్నాడు, భీమ్లా నాయక్ గా వచ్చాడు. ఇప్పుడు హరిహర వీరమల్లుతో పాటు మరో 3 ప్రాజెక్టుకి సై అన్నాడు. మరి పొలిటికల్ గా బిజీ అవుతున్న వేళ ఈ రెండు పడవల ప్రయాణం పవన్ కి కలిసి వస్తుందా? హవెలో.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ తీస్తున్న హిస్టారికల్ మూవీ హరిహర వీరమల్లు మార్చ్ 30కి విడుదలన్నారు. బర్త్డే స్పెషల్ గా పవన్ గ్లాన్స్ తో సందడి మొదలుపెట్టారు. ఆ తర్వాత కూడా పవన్ జోరు తగ్గేలా లేదు. పొలిటికల్ గా ఎంత బిజీ అయినా సినీ జర్నీలో కూడా తగ్గేదే లేదన్న సిగ్నల్స్ ఇస్తున్నాడు పవన్. నిజానికి పొలిటికల్ బ్రేక్ తర్వాత చిరులానే పవన్ కూడా చాలా పెద్ద గ్యాప్ వేస్తాడనుకునే లోపు వకీల్ సాబ్తో ఊపేశాడు. భీమ్లా నాయక్ గా ఆ ఊపుని కంటిన్యూ చేశాడు. వరుసగా ప్రయోగాలతో మాస్ మాతి పోగొట్టాడు. పవన్ కెరీర్ ని పాలిటిక్స్ కి ముందు, పాలిటిక్స్ తర్వాత అని విభజించాల్సి వస్తోంది. రాజకీయాల్లోకి రాకముందు ఎంత జోరుతో దూసుకువెళ్లాడో పొలిటికల్ ఎంట్రీ తర్వాత అదే స్పీడ్ ని కంటిన్యూ చేస్తున్నాడని వకీల్ సాబ్, భీమ్లా నాయక్ హిట్లతోనే తేలింది. వకీల్ సాబ్లో వకీల్గా, భీమ్లా నాయక్ లో పోలీసుగా కనిపించిన పవన్ హరిహర వీరమల్లులో దొంగగా, ఇండియన్ రాబిన్ హుడ్ గా కనిపించబోతున్నాడు. పవన్ సెకండ్ ఇన్నింగ్స్ నిజంగా మరే హీరోతో పోల్చలేని విధంగా ఉంది. ఫస్ట్ ఇన్నింగ్స్ లో చిరుని మించిన తమ్ముడనిపించుకున్నాడు. సెకండ్ ఇన్నింగ్స్ లో కూడా అదే రేంజ్ లో ఊపేస్తున్నాడు. వినోదయం సీతం రీమేక్ తో పాటు భవదీయుడు భగత్ సింగ్ ని కూడా పట్టాలెక్కించబోతున్నాడు పవన్. అయితే హరిహర వీరమల్లు పూర్తయ్యాకే మిగతా ప్రాజెక్టులు పరుగులు పెడతాయట.